హ్యాపీ హార్మోన్స్ లెవెల్స్ పెంచే ఆహారాలు ఇవే. అధిక పని, ఒత్తిడి తదితర కారణాలతో ప్రశాంతత పోతుంది, ఒత్తిడి పెరుగుతుంది. ఇలాంటప్పుడు కొన్ని రకాల ఆహారాలు తీసుకుంటే హ్యాపీ హార్మోన్ లెవెల్స్ పెరిగి మంచి మూడ్ లభిస్తుంది. ఈ ఆహారాలు ఏంటో చూద్దాం. డార్క్ చాక్లెట్ సంతోషంగా ఉండేందుకు కావలసిన హార్మోన్లను అత్యధికంగా విడుదల చేస్తుంది. సెరోటోనిన్ స్థాయిని పెంచుతుంది. తద్వారా ఒత్తిడి తగ్గి మంచి మూడ్ లభిస్తుంది. చేపల్లోని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు పోషకాలు సెరోటోనిన్, డోపమైన్ లెవెల్స్ను పెంచుతాయి. ఇది మూడ్ను బాగు చేసేందుకు సహాయపడుతుంది. ఈ హెల్తీ ఫ్యాట్ మెదడుకు చురుగ్గా పనిచేస్తుంది. అరటి పండ్లలో ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. ఇవి శరీరంలో సెరోటోనిన్ పెంచి మూడ్ సెట్ చేస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, రాస్బెర్రీ వంటి బెర్రీ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఒత్తిడి, ఇన్ఫ్లమేషన్ను తగ్గించే గుణాలు దీనివల్ల అందుతాయి. విటమిన్ సి వల్ల డోపమైన్ రిలీజ్ అవుతుంది. ప్రోబయోటిక్ అధికంగా ఉన్న పెరుగు, మజ్జిగ, యోగట్ పొట్టను ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా సెరోటోనిన్ను రిలీజ్ చేసి సంతోషంగా ఉండేలా చేస్తాయి. పాలకూర, కాలే, తోటకూర తదితర పచ్చని ఆకుకూరల్లో ఫోలేట్, విటమిన్ బి ఉంటాయి. ఇవి సంతోషంగా ఉండేందుకు కావలసిన హార్మోన్లను విడుదల చేస్తాయి. బాదం, జీడిపప్పు, వాల్నట్స్ వంటి గింజల్లో మెగ్నీషియం, జింక్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి డోపమైన్ ప్రొడక్షన్ను పెంచుతాయి. ఒక్కోసారి సరైన డైట్ పాటించకపోవడం వల్ల శరీరానికి కావలసిన పోషకాలు అందవు. దీనివల్ల దాదాపు 8 గంటల పాటు పనిచేసే ఓపిక ఉండక ఒత్తిడిగా, ఇబ్బందిగా భావిస్తుంటాం. అలాంటప్పుడు లోపం ఆహారంలో ఉందని గుర్తించి వెంటనే శక్తిని అందించేలా ఏదో ఒకటి తింటూ ఉండాలి. Thanks for watching. Bye bye. Love you all.